హాయ్ అండి, welcome to Kala Bhairava Farms అండి. ఈరోజు తణుకు దగ్గర సత్యవాడ గ్రామంలో ఆనంద గణపతిరాజు గారి మకంలో 5 కోళ్ళు అయితే దొంగతనం చేయడం జరిగిందండి. వాటిలో నాలుగైతే స్క్రీన్ మీద కనబడడం జరుగుతుంది. నెమలు అయితే ఫోటో లేనందున ఈ నాలుగింటివే పెట్టడం జరిగిందండి. ఈ నాలుగింటిలో ఏ ఒక్కటి చూసినా కానీ ఆనంద గణపతిరాజు గారికి ఇన్ఫర్మేషన్ చెప్పిన వాళ్ళకి ఒక్కొక్క కోడికి 10,000 నగదు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కనిపిస్తే కనుక ఆనంద గణపతిరాజు గారికి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏవైనా డౌట్స్, డీటెయిల్స్ కావాల్సి వస్తే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. Thank you అండి.